Hello guys, welcome to our channel Kirrak Nani official.
Kirak Nani official.
So guys, ఈరోజు వీడియో ఏంటంటే, యాక్చువల్లీ ఇప్పుడు నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ ఉన్నా, మా ఫ్రెండ్ విశ్వ. సో వాళ్ళ ఇంటికాడ ఉన్నా అనమాట. సో ఇప్పటికిప్పుడే ఒక చిన్న థాట్ వచ్చింది మా ఇంట్లో వాళ్ళ మీద ప్రాంక్ చేద్దామని. సో ఆ థాట్ ఏంటి అంటే, నేను యాక్చువల్గా నాకేదో చౌకి దెబ్బ తగిలేసింది. సో నేను ఇంటికి వెళ్ళేసి నాకు చెవులు వినపడట్లే అని చెప్పి యాక్టింగ్ చేయాలి. అంటే
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
చోటులకి యాక్టింగ్ చేయాలి. సడన్గా చౌకి దెబ్బ తగిలింది. సో హాస్పిటల్ నుంచి వచ్చినాము. సో డాక్టర్ చెప్పిండు కొన్ని రోజులు దాకా చెవులు వినపడమని. సో ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుంది, మా ఇంట్లో వాళ్ళు ఎట్లా చేస్తారు అనేది ఈ వీడియో నెక్స్ట్ లెవెల్ చేయబోతున్నా. సో స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. సో అస్సలు లేట్ చేయొద్దు, ఇప్పుడు వెళ్ళిపోదాం. సో ఇంటికి వెళ్ళిపోయి <laughs> ప్రాంక్ చేద్దాం. విశ్వ అసలు యాక్టింగ్ చించేయి.
ఇప్పుడు చూడు.
ఎట్లా అంటే, ఆంటీ అట్లాంటి ఇట్లాంటి అట్లా అయిపోయిందంటే, డాక్టర్ ఇట్లా అయిపోయింది అంటే అది అని చెప్పు. వాళ్ళు డాక్టర్ కాడికి వెళ్దాం అనే మాట రావద్దు, అక్కడే మనం ఎక్కువసేపు చేయాలి, ఓకేనా?
ఓకే,
నా గురించి నీకు తెలీదు, నేను చాలా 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 డేంజరస్.
నేనేం తిన్నట్టు నేను చేస్తా. సో ఎట్లా ఏంటి అనేది మీరు చూడండి. సో ఈ చౌకి కాటన్ పెట్టుకొని ఏదైనా పూసుకొని బ్లడ్ లాగా వెళ్ళిపోదాం. చలో ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's go. చిన్నగా చిన్నగా చిన్నగా.
చిన్న చిన్న చిన్న
ఏమైంది?
ఏం కాలే, ఒత్తుకో ఒత్తుకో ఒత్తుకో. చిన్న
హాని ఏమైందన్నా?
ఏం లేదు, కింద పడ్డాడు,
ఈయనకే ఏమైంది? ఏమైంది? ఏమైంది?
కింద పడ్డాడు రా.
కింద పడితే మాటలు ఎందుకు వస్తలేవు? కింద పడితే మాటలు ఎందుకు వస్తలేవు?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఆ నొప్పి
ఈయన నానికి
చిన్న చిన్నగా నేను
ఓ ఏమైందిరా? ఏమైంది?
వినిపించట్లేదా?
ఏమైంది?
బండి నుంచి కింద పడ్డాడు.
కింద పడ్డా? దెబ్బలాట తగిలినా మళ్ళా? ఎట్ట పడ్డాడు?
ఏమో మట్టిలో స్కిట్ అయ్యి పడ్డాడు.
నువ్వు లేవా పక్కన?
నేనే ఫోన్ చేస్తే నేను అటు వచ్చిన మళ్ళీ.
ఓ ఎక్కడ ఏడా?
ఎక్కడనో చూపించిండు అది డాక్టర్ ఫోన్ చేసి నేను నెంబర్ నుంచి నాకు ఇట్లా కింద పడ్డాడు.
ఓ అమ్మాయి, దెబ్బలు ఏడ తలగలేదుగా?
ఏం చూపిస్తలేడు కానీ ఏం వినిపిస్తలేదు నేను మాట్లాడేది.
కాదు, ఇప్పుడు ఆ చెవులో అయింది, రక్తం వస్తుంది.
ఏరా, తలకాయ తలిగిందారా? తలకాయ కాని తలిగిందా?
వినిపిస్తలేదా అండి? నేను అదే చెప్తున్నా, వినిపిస్తలేదా ఆయనకి?
వినిపించలేదా?
నేను మాట్లాడలేకనే పట్టుకొని వచ్చిన తప్పు లేకుండా ఇక.
తలకాయకి ఏమన్నా తగిలితే మళ్ళీ ప్రాబ్లం అయిద్దినారా? దెబ్బలు ఏం తగలలేదా?
ఏం తగలే, ఏం తగలే.
అందుకే బండి చిన్నగా నడుపురా బాబు, చిన్న నడుపురా. ఓ బుర్ర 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 వేసుకుని ఉరకడమేనా బండ్లు.
పనికి మాలిన టైంలో కూడా బయటికి పోవడం అవసరమా?
పడ్డా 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 పడ్డా.
ఎదవ లాజికల్ చెప్తావేంట్రా? నిన్ను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి?
పడ్డావు కాదురా, దెబ్బలు ఆడ తగులుతే ఇంకెంత తలకాయ గిలకాయ తగిలితే ఎంత ప్రాబ్లం అయిద్దిరా?
పడ్డా అంటాడు.
తలకాయ గిలకాయ తగిలితే.
అక్కడ పడ్డా.
ఎక్కడ?
నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
అసలు ఎక్కడ ఏం పడ్డావు, ఎప్పుడు పడ్డావు?
దెబ్బలు ఏంది ఏమనుకుంటున్నారా? బండి అంటే బండి నీ ఓరేమో బండి ఉందని ఉరకడం ఊకే ఏ పని రా రోడ్ల ఎతక తింటానికి.
తిన్నా తిన్నా.
తిన్నవా?
తిన్నా తిన్నా.
తిన్నవా? నా జీవితాంతకాలం చోటోడైపోతాడు ఏంది కొంపతీసి?
లేదు, అది నాకు ఫోన్ వేరే వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు నాకు ఇట్లా పడ్డాడని.
కాదుగా. అయినా బండ్ల మీదకి పోతున్నప్పుడు ఫోన్లు మాట్లాడమే ఎవరు చెప్పిండ్రా మీకు?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
ఎవరితో మాట్లాడినావు అప్పుడు మరి?
డాక్టర్ నెంబర్ అగో.
డాక్టర్ నెంబరా?
డాక్టర్ నెంబర్ ఏందా చూడోడా?
ఆ? ఆ?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
చోలు వినిపించట్లే మొత్తమే, చోలు వినిపించట్లే.
ఆ? ఆ?
ఎరా నొప్పి వస్తుంది ఏంది చెవు?
ఆ?
నాకైతే
ఏంది అసలు నువ్వు ఎందుకు బయటకు పోయినావు? ఏం కథరా?
మీరే పంపిరంట.
ఎందుకు బయటకు పోయినావు? ఏంది?
మేము పంపలేదన్నా.
నీ పేరే చెప్తున్నంట.
పంపలే మేము.
నేను పంపినా నిన్ను బయటికి.
నీ పేరే చెప్తున్నంట.
ఈ రోజు ఇప్పుడు నా కోసం వెళ్ళినావు బయటికి? ఎప్పుడు వెళ్ళినావు?
ఆకలద్దు, ఆకలి కావట్లే. ఆకలద్దు, ఆకలి కావట్లే.
అంటే అప్పటి వరకు మనం ఇలాంటి ఒక మహానుభావున్న దూరంగా పెట్టింది.
ఏదో దెమ్మన్నావు అని చెప్తుండ ఆయన.
నేనేం తెమ్మనలేదన్నా.
ఏం తెమ్మలేదు నాన్న, మేమేం తెమ్మలేదు.
మీరు కాదు, జానవే ఏదో దెమ్మన్నది అని చెప్తుండు మరి.
అసలు నేను చెప్పలేదు, అసలు నేను చెప్పలేదు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారే.
డాక్టర్ ఏమన్నాడు?
డాక్టర్ అది తగ్గేదాకా అంతే అన్నాడు. మీరు ఇక మొత్తుకుంటే ఏం
తగ్గేదాకా
డబ్బులు
డబ్బులు కాదురా, డాక్టర్ తగ్గేదాకా చూయించుకోమన్నాడంట.
ఆ? ఆ?
చూయించుకోమన్నాడంట అయ్యా తగ్గేదాకా.
తగ్గేదాకా.
నేను చెప్పా, నాకు హెడ్ఏక్ వస్తుంది.
డాక్టరు తగ్గేదాకా వేరే డాక్టర్ చూసుకో.
తగ్గేదాకా వేరే డాక్టర్కి చూయించుకోమన్నాడంట. మళ్ళా ఈ డాక్టర్ మంచి డాక్టర్ కాడ చూయించుకోమన్నాడంటరా.
వెళ్ళొస్తావా? వెళ్ళొస్తావా?
నా బొందత్తా, నా దినం వస్తా. మళ్ళా పో బండి మీద పోయి మళ్ళీ పోయి రోడ్డు మీద తప్పును పడు.
అంటే అది
ఏంద్రా ఈ బాధ? నువ్వు బాధపడుతున్నావు, మేము బాధపడాలా? ఏంద్రా, ఎందుకురా బయట ఊకేం పనిరా మీకు అందరికి అసలు? నాకు తెలిసి రోడ్ల ఒకటి ఏం పనిరా, ఇంట్లో కూసోబుద్ది కాదురా.
అయినా ఈ టైంలో
వినిపిస్తలే.
ఏంద్రా దెబ్బలు వినిపించట్లేదా? వినిపించట్లేదా?
ఈ టైంలో నన్ను ఇరిటేట్ చేయకు.
అడిగిపోయిండు.
ఏమో.
జిమ్ కూడా కాదు ఈ టైంలో,
జిమ్ కూడా లేదు మరి ఎందుకు పోయినట్టు ఏమో నాకు అర్థమే కావట్లేదు.
అన్నం తింటావా?
తిను.
తినాలా?
నువ్వు
నువ్వు
అన్నం తింటావా అంటాడు.
తింటావా?
నువ్వు
నువ్వు తింటావా?
పడ్డా పడ్డా.
పడ్డ కాదురా, అన్నం అంటే తింటావా? ఓ పిల్లగా విశ్వా మంచి డాక్టర్ కాడ చూపిద్దాం పల్లా లేదు.
వద్దు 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 వద్దు
మరి తినిపియండి ఏదన్నా ఒకటి, మళ్ళీ ఆయన టాబ్లెట్స్ ఇస్తాడు తినేసినానికి.
అన్నం పెట్టకరా నారా?
వద్దు వద్దు వద్దు, డాక్టర్ కాడికి వద్దు.
డాక్టర్ కద్దు కాదురా, ఓడి మైండ్ మొత్తం దొప్పిందిరా సాగో, మొత్తం దొప్పిందిరా సాగో. డాక్టర్ కాదు కాదురా, తలకాయ
నెత్తికేమన్నా తగిలిందా ఏంది?
నెత్తికి ఏం కాదురా, చెవులో ఒకటే వినిపిస్తలేదురా, నువ్వు టెన్షన్ పడకు, నెత్తికి ఏం కాదు.
తగిలిందా నాన్న?
టాబ్లెట్స్ ఏమైనా ఇచ్చిర్రా మరి?
తలకాయ దెబ్బలు తగిలిందా?
ఏమన్నా డ్రాప్స్?
టాబ్లెట్ ఇచ్చిండు ఇప్పుడు, అదే ఆయన అది వేసుకుంటే అరే ఇప్పుడు చూడకరా, మార్చిపోయేటప్పుడు
ఓరి ఏంద్రా బాబు ఈ
ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
బాధ, ఏంది బాధ?
చూడొచ్చు. ఓకే
అసలు ఏంది కర్మ, ఏంది ఏం దెబ్బలు, ఏం కథ, ఏందిరా ఎందుకు పోతారా బయటికి? అది పడుకుంటుంది.
అబ్బా
దిండి
దిండు దిండి దిండి పెట్టుకో, దిండి పెట్టుకో. నువ్వు చేసిన గనకారం బాగుంది.
ఏ చెవులో మాట్లాడాలన్న? ఈ చెవా ఆ చెవా?
మాట్లాడితే వినపడదురా, సైగలే.
సైగలు చేసి ఆయనకు అర్థం కావట్లేదు.
వేరే హాస్పిటల్ కన్నా తీసుకుపోదాం పన్నా, లేకపోతే దెబ్బలు బలంగా తగిలినాయో ఏమో మరి.
వేరే హాస్పిటల్ పోవాలన్నా తినాలంటే ఏదో ఒకటి తింటేనే.
బండి కూడా అంత అడ్డగోలు నడపడు ఇష్టా.
అమ్మ బాబాయ్
మంచిగా
ఇసుకలో స్కిడ్ అయిపడ్డాడు అని చెప్పిండంట. మరి
ఎక్కడో ఎడిపోయిండు ఏందో
ఏ ఇసుక కాడికి పోయిండు?
స్కూటీ కదా అది, స్కిడ్ అయిపడ్డా,
ఎటు పడితే కూడా అటు పోడు అసలు వీడు.
బాగానే స్పీడ్ తోలిందంట. మరి
ఏంది ఏం కర్మరా, ఏం పట్టిందిరా, ఏమైనా శని పట్టిందారా, ఏందిరా ఈ బాధ మనకి?
వినిపిస్తలే.
వినిపించట్లేదా? వినిపించదు వినిపించట్లేదా? వినిపించదు. పడ్డావు కదా, ఎందుకు వినిపిస్తుంది?
గుయ్య అంటుంది.
గుయ్య అంటదా? గుయ్య అంటది, రైలు కూడా పట్టాలి మొత్తం ఉరుకుతాయి. కానీ హాస్పిటల్ కన్నా పోదాం లే ఇస్పా, హాస్పిటల్ మంచి హాస్పిటల్ తీసుకుపోదాం పా.
వినిపిస్తలే.
ఫుడ్ ఫస్ట్ ఫుడ్ పెట్టండి.
అన్నం పెట్టకరా నారా? అన్నం అన్నం ఫుడ్
మటన్ మటన్ అని
ఆహా
ఫుడ్
చెప్పి, మటన్ మటన్
వద్దు.
మటనా? మటన్ తినలేడు నాన్న, మటన్ కూరే కానీ ఉంది కానీ తినలేడు,
అట్లా చెప్తే
అట్లా ఎట్లా చెప్పినా వినిపించట్లేగా.
నొప్పి వస్తుంది, నొప్పి వస్తుంది. తీసుకోవా ఏ హాస్పిటల్ పోదా?
ఆ? ఆ? ఆ?
ఏం లేదు కానీ ఏ హాస్పిటల్ కన్నా
లేదా హాస్పిటల్కి వెళ్దాము.
చేయగలుగుతుంది జాను.
హాస్పిటల్కి వెళ్దాము.
అట్లా ఏం చేద్దాం చెప్పు.
హాస్పిటల్
ఏమో అంటే నాకేం అర్థం కాదు.
హాస్పిటల్.
అమ్మో
పోటలా
బండి స్పీడ్గా తోలుతుందంట.
అమ్మో
ఆ ఇసుక ఉంటుంది కదా రోడ్డు మీద, ఇసుకలా సడన్ గా స్కిడ్ అయి పడ్డాడంట. పడడంతో ఇట్లా పడి తగిలిందని ఇట్లా
ఇట్లా పడితే తలకాయ తగులుతుంది కదా. ఏం కాదు, చెవు నుంచి అయితే రక్తం రాలేగా,
చెవు నుంచి రాలే, జస్ట్ బీప్ సౌండ్ వస్తుంది.
రక్తం వచ్చిందిగా, రక్తం అందుకే
రక్తం వచ్చింది.
చెవు నుంచి కాదు,
చెవు దగ్గర.
సైడ్ నుంచి వచ్చిందట,
సైడ్ సైడ్ నుంచి, సైడ్ సైడ్, చెవు కాదు, సైడ్ సైడ్ నుంచి వచ్చింది
ఆహా
సైడ్ నుంచి వచ్చిందట. వామ్మో, సైడ్ నుంచి వచ్చిందట. చెప్పు జాను,
రక్తం.
సార్ నేను చెప్పనమ్మా, నాకు తలనొస్తుంది మాట్లాడి మాట్లాడి.
అసలు రక్తం చూపించడం ఎట్లా?
కాసేపు పడుకో,
నువ్వు అనుకో
కాసేపు పడుకోరా.
ఆ రూమ్లో పడుకుంటావా? రూమ్లో పడుకుంటావా?
పనుకో
పోవాలంటలేదురా స్వామి, మళ్ళీ పోయి ఆడ కింద పడతావు కానీ కాసేపు పడుకో.
రూమ్లో పడుకుంటావా?
తింటా తింటా
తింటావా?
నువ్వు యాడికి
తింటా, కొంచెం బాగా
మమ్మల్ని తిను,
పోతున్నా?
కొంచెం బాగా తింటా.
మమ్మల్ని తినరా. ఇక్కడ పడుకో, ఆడ పడుకో, ఇక్కడ పడుకో.
మెత్తొద్దు మెత్తొద్దు.
నన్ను సాపేద్దామా? పడుకుంటావా? పడుకుంటావా అయ్యా?
ఏంది పిల్లగా ఈ దెబ్బలేంది, ఏం కథ, ఎందుకు పోయినావు, ఏంది?
అమ్మో నాకు నెత్తిన వస్తుంది.
పడుకోబెట్టరా, కొద్దిసేపు పడుకుంటే కొంచెం రెస్ట్ తీసుకొని పోదాం.
ఆడన్న పడుకుందు బా, ఆ బెడ్ మీద పడుకుందు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
వీడు ఏంది అటు ఇటు మారుతుండేంది వీడు? దెబ్బ తగలలేదా ఏంది?
ఆహా ఇటు తిరిగినప్పుడు అది ఇటుండే కదా, అవతల చౌకుండే.
ఎటుంది? ఎటేరా?
ఇట్లా వండుకున్నావు ఇట్లా
నొప్పి వస్తుంది నొప్పి వస్తుంది
ఏ లేదు, నొప్పి కాదు.
కాదు. ఏయ్ ఒకసారి చూద్దాం.
నొప్పి.
ఏ ఎంత
నవ్వుతుండే, ఏయ్ నవ్వుతుండే దొంగ.
ప్రాంక్ ప్రాంక్.
యాక్టింగ్ వద్దమ్మా, అది ఆ చౌకుండే, నువ్వు ఈ చౌకి చేసినావు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఏయ్ చూపి, ఏం లేదు.
సో మొత్తానికి ప్రాంక్ అయ్యారు. సో గాయస్ వినిపిస్తుంది అని చెప్పేది. సో ఈ వీడియో ఎలా అనిపించింది? ఫుల్ ఫన్గా చేసాము. యాక్చువల్లీ మా మమ్మీకి డౌట్ వచ్చింది అక్కడక్కడ, కాకపోతే నేను అందులో ఇన్వాల్వ్ అయిపోయేసరికి ఇంకా విశ్వ వల్ల ఏమన్నా లీక్ అవుతుంది అంటే విశ్వకేమో నవ్వుకుంటూ చెప్తున్నా అంటే క్యాజువల్గా ఏం లేదంటే అట్లా జరిగిందంటే అట్లయిందంటే అని చెప్పిండు. సో ఎనీవే మొత్తానికి ఈ వీడియో ఎంజాయ్ చేశారనుకుంటున్నాను, నమ్మరు కదా. సో అదనమాట, ఈ వీడియోస్ ఫుల్గా ఎంజాయ్ చేసి ఉంటారు. ఎలా అనిపించింది తప్పకుండా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏం వీడియో కావాలో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటిదాకా see you all, love you, bye bye.
See you all, love you, bye bye.